నమస్తే, TV7 న్యూస్కి స్వాగతం. వట్రపూడి సొసైటీ నిర్వహణ అస్తవ్యస్తం. అంబేద్కర్ కోనసీమ జిల్లా కే గంగవరం మండలం వట్రపూడి శ్రీ కాత్యాయని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం సర్వసభ్య సమావేశం సంఘ కార్యాలయం నందు సోమవారం ఉదయం 10:30 జరిగింది. స్పెషల్ ఆఫీసర్ ఎన్ దుర్గాసాగర్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో 2024 సెప్టెంబర్ 1 నుంచి 2025 ఫిబ్రవరి 28వ తేదీ వరకు జరిగిన లావాదేవీలను సొసైటీ కార్యదర్శి కాకినాడ మహాలక్ష్మి వివరించారు. వట్రపూడి కాత్యాయని సొసైటీ నందు మొత్తం 600 మంది సభ్యులు కాగా వారిలో రుణగ్రహీతలు 370 మంది ఉన్నట్లు తెలిపారు. వారిలో 350 మంది పంట రుణాలు తీసుకోగా మిగిలిన సభ్యులు ఎల్టీ లోన్లను, ఎస్టీఓ లోన్లను తీసుకున్నట్లు తెలిపారు. సొసైటీ సంవత్సరిక టర్నోవర్ 4 కోట్లు పైబడి ఉందన్నారు. వడ్డీల కింద వచ్చింది 11,74,000 రూపాయలు వచ్చాయని, ప్రభుత్వం నుంచి రావాల్సిన పీపీసీ 28 లక్షలు, ఈ ఖరీఫ్ పంటకు మరో 6 లక్షల రూపాయలు రావాల్సి ఉంది అన్నారు. వట్రపూడి సొసైటీ పరిధిలో వట్రపూడితో పాటు అద్దంపల్లి, విలాస గంగవరం గ్రామాలకు సంబంధించి 550 ఎకరాల విస్తీర్ణంలో రైతుల అవసరాలను తీరుస్తుందన్నారు. సంఘం సభ్యుల కోసం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం పనిచేస్తోందని పలువురు సభ్యులు అభిప్రాయం వ్యక్తం చేశారు. కాగా సొసైటీలో సిబ్బంది పనితీరు బాగాలేదని ఈ సందర్భంగా కొందరు సభ్యులు ఆరోపించారు. అలాగే ఎరువుల డిపో వ్యాపారంలో అవకతవకలు ఉన్నాయని విమర్శలకు దిగారు. సొసైటీ సిబ్బంది ఎరువులకు పిఎస్సిఎస్ పరిధిలోని గ్రామాలకు కాకుండా బయట ఊర్ల నుంచి వచ్చిన రైతులకు బస్తాలకు బస్తాలు ఎరువులను విక్రయిస్తున్నారని వైఎస్ ఎంపీపీ దూడల నాగేశ్వరరావు ఆరోపించారు. సొసైటీ ఎరువులను బయట వ్యక్తులకు అమ్ముకోవడంలో అర్థం ఏమిటని ఆయన ప్రశ్నించారు. అలాగే ఇన్ఛార్జ్ దుర్గాసాగర్కి స్థానిక అంశాలపైన అవగాహన లేకపోవడం చాలా వరకు రైతులకు ఇబ్బందికరంగా పరిణమిస్తోందంటున్నారు. అలాగే సభ్యులకు ఇచ్చే వడ్డీ రాయితీ సభ్యులందరికీ అందకపోవడం విచారకరమని చిన్నబాబు వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో దూడల సత్యరాజు, దాసరి సత్యరాజు, చింతపల్లి వెంకటరమణ, వట్రపూడి గ్రామ రైతులు తదితరులు పాల్గొన్నారు.
బిజినెస్ కానీ, ప్రొక్యూర్మెంట్ కానీ, ధాన్యం కొనుగోలు కానీ, ఈ వాటర్ ప్లాంట్ కానీ మాకు అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. ఈ స్టాఫ్ కూడా బాగానే పనిచేస్తున్నారు. మాకు సొసైటీ వల్ల ఇబ్బంది కానీ ఏమీ లేదు. మాకు ప్రజలకు పబ్లిక్లో ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు మట్టుకు అన్నీ సజావుగా బాగానే జరుగుతున్నాయి. పిఎస్సి గారు కూడా బాగానే సహకరించారు పిండి వ్యాపారానికి అది. స్టాఫ్ కూడా బాగానే సహకరిస్తున్నారు. వచ్చి వాళ్ళు పిండి బత్తా ఎత్తాల్సిన పని లేదు. పిండి బత్తా ఎత్తి సైకిల్ మీద పెడుతున్నారు వాళ్ళు. రైతు వచ్చి ఎత్తుకుని పట్టుకెళ్ళాలి. అలా కాకుండా వాళ్ళే సాయం పెట్టి వాళ్ళే తెచ్చి సైకిల్ మీద పెట్టి, లేకపోతే మనుషులు తెచ్చుకున్న వాళ్ళు తెచ్చుకుని పట్టుకెళ్తున్నారు. ప్రొక్యూర్మెంట్ కూడా ధాన్యం కొనుగోలు కూడా వెంటనే అవుతుంది. వాళ్ళకి పేమెంట్ గత 5 సంవత్సరాలు 28 లక్షలు రావాలంట. ఇప్పుడేమో ఈ ఖరీఫ్ సీజన్ ఏమో 6 లక్షల చిల్లర ఏమో రావాలి ఈ పంటకు. అది గవర్నమెంట్ ఏమేమో చూసి ఆ డబ్బులు మాకు సొసైటీకి జమ అయ్యేలా చూస్తే కోరుకుంటున్నాం.
ఓకే, చాలా బాగా చెప్పారు.
దాస సత్యరాజ్ అండి, మాది అద్దంపల్లి వట్రపూడి కాత్యాయని ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘంలో నేను మెంబర్నే, ఈ సభ్యత్వం ఉన్న నెంబర్నే. ఇక్కడ సొసైటీ బిజినెస్ కానీ, ప్రొక్యూర్మెంట్ కానీ, ధాన్యం కొనుగోలు కానీ, ఈ వాటర్ ప్లాంట్ కానీ మాకు అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. ఈ స్టాఫ్ కూడా బాగానే పనిచేస్తున్నారు. మాకు సొసైటీ వల్ల ఇబ్బంది కానీ ఏమీ లేదు. మాకు ప్రజలకు పబ్లిక్లో ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు మట్టుకు అన్నీ సజావుగా బాగానే జరుగుతున్నాయి. పిఎస్సి గారు కూడా బాగానే సహకరించారు పిండి వ్యాపారానికి అది. స్టాఫ్ కూడా బాగానే సహకరిస్తున్నారు. వచ్చి వాళ్ళు పిండి బత్త ఎత్తాల్సిన పని లేదు. పిండి బత్త ఎత్తి సైకిల్ మీద పెడుతున్నారు వాళ్ళు. రైతు వచ్చి ఎత్తుకుని పట్టుకెళ్ళాలి. అలా కాకుండా వాళ్ళే సాయం పెట్టి వాళ్ళే తెచ్చి సైకిల్ మీద పెట్టి, లేకపోతే మనుషులు తెచ్చుకున్న వాళ్ళు తెచ్చుకుని పట్టుకెళ్తున్నారు. ప్రొక్యూర్మెంట్ కూడా ధాన్యం కొనుగోలు కూడా వెంటనే అవుతుంది. వాళ్ళకి పేమెంట్ గత 5 సంవత్సరాలు 28 లక్షలు రావాలంట. ఇప్పుడేమో ఈ ఖరీఫ్ సీజన్ ఏమో 6 లక్షల చిల్లర ఏమో ఇప్పుడు రావాలి ఈ పంటకు. అది గవర్నమెంట్ ఏం వారు చూసి ఆ డబ్బులు మాకు సొసైటీకి జమ అయ్యేలా చూస్తే కోరుకుంటున్నాం.
ఓకే, చాలా బాగా చెప్పారు.
పెట్టిన మనం సొంతంగా చేయించుకోవచ్చు.
ఆ ఏళ్ళ దానికి వీళ్ళేం సమాధానం చెప్తారు? ఆ ఏళ్ళ చైర్మన్ గారు
దానికి ఇప్పుడు ఆకాశవాణి ఇప్పుడు వేసినప్పుడు కళ వేసినప్పుడు అది.
ఆ ఏళ్ళ అడుగుంటే వేరే ఉండు.
అది కొడతారని తెలుసుంటే మనం అప్పుడే అడుగుదాం.
ఉండిపోతుందండి.
ఇప్పుడు అది పెట్టాలంటే బద్దగూడాలి కూడా.
సార్ అది సబ్ రిజిస్టర్ గారు రావట్లేదండి.
కంపెనీ వాళ్ళు రిఫర్ చేసిందే కదా గవర్నమెంట్.
అదే మళ్ళీ బయట వేసామండి.
ఇప్పుడు కంపెనీ వాడు ఇప్పుడు మనం చుట్టూరు ఐరన్ వేసుకో, చుట్టూరు ఐరన్ వేసుకుంటే ఇప్పుడు ఐరన్ తెచ్చాడండి.
బా చెట్లు పోయిందంటండి.
అది ఐరన్ తెస్తే చిట్లు పోయి కంపెనీ ట్యాంక్ కింద పడిపోయింది.
లేదు, మొన్న పగిలిపోయిన దానికే 20,000 దాకా అయ్యిందండి.
అది
ఇప్పుడు అన్నీ పెట్టాలంటే మళ్ళీ బోలెడంత ఖర్చు.
అది గోడ బంద్ కూడా పెట్టాలి లోపల. అది గోడ బంద్ కూడా బయట పెట్టారు, లోపల తెచ్చారు.
ప్యాచింగ్ ఏదో ప్యాచింగ్ ఏదో పెట్టినట్టున్నారు.
అది
ఇంకోటి బయట పెట్టేసాం కదండి.
అవునవును. ఇప్పుడు దానివల్ల మనకు
అది ఉన్నా కూడా వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ ఇష్టం, అది ఎలా కావాలో అలా చేసుకుంటారు.
లాస్ ఏం లేదు, లాస్ ఏం లేదు,
సొసైటీ వాళ్ళది కదా.
ఏదండి ఏదండి అలా సరిపోతుంది అంతే అండి.
లాస్ ఏం రావట్లేదు కదా.
దానివల్ల ఇంకా
ఇది పబ్లిక్ మంచినీళ్ళు తాగుతున్నారు కదా.
అందరూ తాగుతున్నారండి.
సర్వీస్ మోటార్ అండి అది. 5 రూపాయలు అంటే ఏమి ఉండదు. కరెంట్ బిల్లు ఎక్కువైపోద్ది. కరెంట్ బిల్లు పెంచేశారు కదా.
పబ్లిక్కి ఎక్కడ దూరంగా అక్కడ
దానికి సెపరేట్ మీటరా మరి?
సెపరేట్ అండి.
వాటర్ ప్రత్యేకంగా సెపరేట్ మీటర్ ఎంత వస్తుంది
ఏ మీటర్ అన్నా అది
2000 వస్తుందండి.
అమ్మా?
అది
2000 వస్తుందండి. 1800 1800
2000 వస్తుంది.
అది 3 ఫేస్లో ఉంటుందండి.
మనకి కనెక్షన్ ఎంత వస్తుంది?
3 ఫేస్లో అంటే 10 రూపాయలు పడిపోద్ది.
ఏదండి దాని దాన్ని సరిపోతుందండి. దాని ఏం లాభం ఏమి ఉండలేదండి.
సరిపోతే చాలు, లాభం మంచిది. ఎంత వచ్చినా మీకు మీ జీతాలు ఇందులో సరిపోతుంది కదా,
అమ్మా
దాని దాన్ని సరిపోతుంది
సరిపోతే చాలు. దానికి
అది సర్వీస్ మోటార్ కాబట్టి ఇంకా.
తాతలేదు పీతలేదు ఇంటికి చేస్తలే.
దాని సరిపోతే చాలు స్వామి.
అంతే అండి. రైతు సేవకి అంతే తప్ప దానివల్ల ఇంకా మన లాభం ఏం కట్టలేదండి.
మరి సేవ 10 మంది తాగుతున్నారు కదా, దాని సరిపోతే లాస్ వచ్చినా పెట్టుకోవాలి.
అంతే అంతేనండి.
నా పేరు దూడల నాగేశ్వరరావు, గంగవరం మండలం వైఎస్ఎంపీని.
చెప్పండి.
నేను ఈ సొసైటీలో సభ్యుని. ఇక్కడ మాది వట్రపూడి.
కాకపోతే ఇక్కడ పంచాయతీ సచివ ఈ సొసైటీ స్టాఫ్ వ్యవహారం బాగోలేదు మాకు. అది నచ్చిన ఒకటి వాగాలి మూతుమురడికి అయితే ఒకలా చెప్తున్న సమాధానం, సన్నాసి అయితే ఒకలా చెప్తున్నాడు. ఇక్కడ స్టాఫ్ వ్యవహారం బాగోలేదు. మేము దీని మీద కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు ఇస్తాం. తర్వాత రేపు మండల పరిషత్ మీటింగ్లో ఏవో గారిని అడుగుతాం పిండి వ్యవహారం గురించి. రేపు వచ్చే నెలలో మండల పరిషత్ మీటింగ్ ఉంది, ఏవో గారిని అడుగుతాం. రైతులు ఇక్కడ మాది 3 గ్రామాలు ఉన్న సొసైటీ, మేము కొనుక్కోగా మాకు అమ్మనని వీళ్ళు బయటకు అమ్ముకున్నారు. కాబట్టి నేను ఏవో గారిని మండల పరిషత్ మీటింగ్లో అడిగి మాది 550 ఎకరాలు మాది ఈ క్రాప్ బుకింగ్ అండి ఇక్కడ అయ్యింది. మాకు ఎంత పిండి వచ్చింది, మీరు ఎంత సేల్ చేశారు, మేము అక్కడ ఊళ్ళో అడిగితే ఇవ్వనందుకు పొరుగురు అమ్ముకున్నారే. మా పొరుగురులో కూడా సొసైటీలు ఉన్నాయి. మా గ్రామానికి మా రైతులకి ఎంత కావాలో అంత ఇవ్వాలి. మాకు ఆధార్ కార్డులతో ఏలుముద్రతో తమ్మ లేకుండా మా రైతులకు మాకు ఇవ్వాలి. బయట ఊరోళ్ళతో ఏలుముద్రలు అడగండి, తమ్మలు అడగండి, వాళ్ళని అడుగుతలేదు, మమ్మల్ని అడుగుతున్నారు. ఇక్కడ వాళ్ళు వచ్చినప్పుడు టాటర్లో లారీలు వ్యాన్లు వేసుకుని వాళ్ళకి ఇస్తున్నారు. అక్కడ ఇక్కడ రైతులకి ఇక్కడ ఎందుకు ఎవరు? ఇక్కడ ఊర్లో సొసైటీ, ఊర్లో ఒక బస్తా అమ్మితే ఊర్లో రైతుకు 30 రూపాయలు వస్తుందండి. దాని బస్తా నుంచి ఇక్కడ 30 రూపాయలు వస్తుంది. కౌలు రైతు కూడా సమాధానం చెప్పాలి సొసైటీకి వచ్చినప్పుడు ఎవరికైనా సరే. దాని గురించి మీరు రేపు పొద్దున్న కలెక్టర్ గారికి నోటీస్ ఇస్తాం, అడుగుతాం, మేము ఆయన కంప్లైంట్ ఇస్తాం. రేపు మండల పరిషత్ మీటింగ్లో కూడా ఏవో గారిని అడుగుతాం. నమస్తే.
రైట్.